నమస్తే, welcome to AV news. ఈరోజు ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రజలకు ఛాతీ సంబంధించిన వ్యాధులు, ముఖ్యంగా శ్వాస వ్యవస్థకు సంబంధించిన వ్యాధులకు ఉచిత వైద్యాన్ని అందిస్తున్నటువంటి మన ఛాతీ హాస్పిటల్లో ఉన్నాము. అసలు ఈ హాస్పిటల్లో ఎటువంటి వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయి, పేషెంట్లకు ఏ రకమైన వైద్యం అందిస్తున్నారో తెలుసుకోవడానికి మనతో పాటు మన chest hospital, TB hospital superintendent doctor Sunitha madam గారు ఉన్నారు. వారితో పాటు కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
చెప్పండి మేడం, ముఖ్యంగా ఈ ఛాతీ సంబంధించిన హాస్పిటల్, ప్రభుత్వ హాస్పిటల్లో ఎటువంటి వైద్య సేవలు ప్రజలకు అందుబాటులో ఉన్నాయి మేడం?
ఇందులో శ్వాసకోశ సంబంధించిన వ్యాధుల గురించి అన్ని ఉపలబ్ధి ఉంది. అంటే దాంట్లో మెయిన్గా టీబీ అనేది ఉంది. టీబీతో పాటు అదర్ డిసీజెస్ లైక్ సిఓపిడి, ఉబ్బసం, ఆస్తమా వ్యాధి, అలాగే దగ్గు, ఎనీ అంటే ఎనీ ఎవరైనా పేషెంట్స్ దగ్గుతో బాధపడిన, ఆయాసము, జ్వరము, ఛాతి నొప్పి, పిల్లి కూతల్లాగా శ్వాస ఇబ్బంది ఉన్నా, లేకపోతే ఆకలి లేకపోవడము, బరువు తగ్గడము, ఇవన్నీ లక్షణాలతో మేము ఇక్కడికి వస్తారు. అందులో మెయిన్గా కొంతమందికి టీబీ ఉండడం కానీ, ముదిరిన టీబీ ఉండడం కానీ, నోడల్ సెంటర్ కూడా ఇక్కడ అనమాట. అంటే వేరే టీబీలో రకాలు ఉంటాయి. కొంతమంది మందులు ప్రాపర్గా వాడకపోవడం వల్ల రెసిస్టెన్స్ అనేది డెవలప్ అవుతుంది. అలాంటి కేసెస్ ఎండిఆర్ టీబీ అంటాం వాటిని. So general TB, resistance TB, దాంతోపాటు ముదిరిన టీబీ అంటే ఎండిఆర్ టీబీ కేసెస్ కూడా ఇక్కడ చికిత్స జరుగుతుంది. దాంతోపాటు
ముఖ్యంగా ఎటువంటి అసలు మన మనుషులలో ఎటువంటి లక్షణాలు కనిపిస్తే అసలు ఈ ఛాతీ సంబంధించిన వ్యాధి అని గుర్తించవచ్చు? అసలు లక్షణాలు ఎలాంటి లక్షణాలు బట్టి మనం ఈ హాస్పిటల్ రావాలి?
ఓకే, సో మెయిన్గా దగ్గు. ఇప్పుడు టీబీ లక్షణాలు అయితే ఫస్ట్ మొదలు చెప్తాను. టీబీ లక్షణాలు అంటే ఎవరికైనా 2 వారాలకు మించి దగ్గు తగ్గకపోయినా, 2 వీక్స్ అనేది cut off time. So 2 weeks కంటే ఎక్కువ, 2 వారాల కంటే మించి దగ్గు ఉన్నా, ఆకలి లేకపోవడము, బరువు తగ్గడము, ఆయాసము, ఛాతి నొప్పి, అలాగే ఛాతిలో నీరు చేరడము, ఇలాంటి, లేకపోతే చంకల్లో అక్కడిక్కడ గడ్డలు రావడం, అంటే ఎక్స్ట్రా పల్మనరీ టీబీ అని కూడా అంటాం. Pulmonary TB and extra pulmonary TB అని ఉంటుంది. పల్మనరీ అంటే ఊపిరితిత్తులు, ఊపిరితిత్తులు చుట్టూ ఉన్న పొరల్లో, ప్లూరల్లో ఉండే ఇన్ఫెక్షన్. అదర్వైజ్ దీని కాకుండా బాడీలో ఇంకా వేరే పార్ట్స్లో కూడా టీబీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. వీటిని ఎక్స్ట్రా పల్మనరీ టీబీ అంటాం. సో ఇలాంటి కేసెస్. ఇవి కాకుండా, టీబీ కాకుండా other problems like COPD, asthma, pneumonia అంటే ఇన్ఫెక్షన్స్, ఛాతిలో ఇన్ఫెక్షన్స్, క్యాన్సర్తో పాటు లంగ్ క్యాన్సర్స్, ఊపిరితిత్తులో కానీ దాని చుట్టూ ఉండే పొరల్లో కానీ ఛాతిలో ఎక్కడైనా గడ్డలు రావడము, దానివల్ల రక్తం పడడము, తెమడలో రక్తం పడడము, ఇవన్నీ కూడా ఇక్కడ చూస్తాం.
ప్రభుత్వ ఛాతీ హాస్పిటల్ మన చాలామంది వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లా వరకు తెలియదు. ఎందుకంటే ఇక్కడ చాలా వైద్యాలు మన ఛాతీ సంబంధించిన వ్యాధులు చేస్తామని మేడం చెప్తున్నారు. ముఖ్యంగా మేడం, ఇక్కడ రోజుకు ఎంతమంది, ఎంత ఓపీ ఉంటుంది అసలు? ఎంత ఓపీ ఉంటుంది? ఎంతమంది ప్రజలు ఇక్కడికి వస్తున్నారు? ఎంతమంది, ఎంత ఓపీ ఉంటుంది?
సుమారు 70 వరకు ఉంటుంది ప్రతిరోజు. ఎందుకంటే ఇది స్పెషాలిటీ హాస్పిటల్ కాబట్టి వ్యాధి ఛాతీ లైక్ దగ్గు, దమ్ము, ఆయాసము ఇవన్నీతో అరౌండ్ 70 వరకు ప్రతిరోజు వస్తారు. ఇది 24 గంటల హాస్పిటల్. ఎనీ ఎమర్జెన్సీస్ కూడా చూస్తాం ఎనీ టైం.
ఇక్కడ అడ్మిట్ అయిన పేషెంట్కు ఎటువంటి అవకాశాలు, అంటే ఎటువంటి సౌకర్యాలు మీరు కల్పిస్తున్నారు?
అదే వ్యాధి లక్షణాలను బట్టి ట్రీట్మెంట్ ఉంటుంది. దాంట్లో ఇంజెక్షన్స్, మెడిసిన్స్, నెబులైజేషన్స్, ఈవెన్ ఇప్పుడు కొంతమందికి న్యూమోథొరాక్స్ అని అంటది. అంటే గాలి చేరడం, ఊపిరితిత్తుల పొరల్లో గాలి చేరడం అంటే న్యూమోథొరాక్స్ అంటాం. లేకపోతే దాంట్లో పస్ చేరడం, దీన్ని ఎంపైమా అట్లా అంటాం. సో వీటికి చిన్న ఆపరేషన్ లాంటిది చేసి పైప్ వేయడం అనేది ఉంటుంది. దాని ద్వారా ఆ గాలి పస్ అనేది బయటికి let out అయ్యి మళ్ళీ ఊపిరితిత్తు యథాస్థానం ఎక్స్పాండ్ అయ్యి నార్మల్ అయ్యేటట్టు చూస్తుంది.
ఛాతీ సంబంధించిన వ్యాధులు గుర్తుపడడానికి, ముఖ్యంగా ఈ టీబీ వ్యాధిని గుర్తుపడడానికి ఎటువంటి పరీక్షలు నిర్వహించాలి?
టీబీ లక్షణాలు ఇంతకుముందు చెప్పినట్టు వాళ్ళకి మెయిన్గా మేము తెమడ పరీక్ష చేస్తాం. స్పూటమ్ ఫర్ ఏఎఫ్బి అనేది ఉంటుంది, తర్వాత ట్రూనాట్ అనేది ఉంటుంది. సో దాంట్లో ఇంతకుముందు చెప్పినట్టు టీబీలో రకాలు ఉంటాయి, రిఫాంపిసిన్ సెన్సిటివ్, రిఫాంపిసిన్ రెసిస్టెంట్ అని. సో దాన్ని బట్టి ఈ ట్రూనాట్, సిబినాట్, స్పూటమ్ ఫర్ ఏఎఫ్బి వీటిని బట్టి మనకు టీబీ ఉందా లేదా, దాంట్లో ఏ ఏ రకమైన టీబీ ఉంది అనేది తెలుస్తుంది. ఫస్ట్ నిర్ధారణ చేసుకుంటాం. దాని తర్వాత నెక్స్ట్ ముదిరిన టీబీ ఉన్న వాళ్ళకి ఇంకా నెక్స్ట్ హయ్యర్ ఇన్వెస్టిగేషన్స్ కూడా ఉంటాయి. వేరే ఏ ఏ మందులు పడతాయి వాళ్ళకి, ఏ ఏ రెసిస్టెన్స్ ఉన్నాయి అనేది ఉంటాయి. దీనికి రిలేటెడ్ ల్యాబ్ కేఎంసీలో ఉంది.
ఈ పరీక్షలు నిర్వహించడానికి అన్ని రకాల ల్యాబొరేటరీ కానీ, ఎక్స్రే మిషన్ కానీ, స్కానింగ్ మిషన్ కానీ మన హాస్పిటల్ అందుబాటులో ఉన్నాయా?
ఉన్నాయి. స్పూటమ్ ఫర్ ఏఎఫ్బి, ట్రూనాట్ మేము ఇక్కడ చేస్తాము. ఎక్స్రే, డిజిటల్ ఎక్స్రే కూడా ఉంది మా దగ్గర. ఇంకా నెక్స్ట్ చెప్పినట్టు ఇంతకుముందు ఇంకా సిబినాట్, ఇంకా హయ్యర్ ఎల్పిఏ అట్లాంటివి కల్చర్ పరీక్షలు ఇవన్నీ మాకు కేఎంసీలో అందుబాటులో ఉంది.
శ్వాసకు సంబంధించిన వ్యాధులకు మన ఇవ్వాల్సిన డ్రగ్స్ కానీ, మెడిసిన్స్ కానీ సరిపడా మందులు అందుబాటులో ఉన్నాయా? అసలు ఏ రకంగా ఉంది? ఏమైనా మందుల కొరత ఉందా?
ఇప్పుడు చెప్పినట్టు శ్వాసకోశ వ్యాధులకు సంబంధించిన అన్ని రకాల మందులు అవైలబుల్ ఉన్నాయి. ఇంజెక్షన్స్, అలాగే టాబ్లెట్స్, అవి కాకుండా ఇన్హేలర్స్ అనేది మెయిన్ ఈ రెస్పిరేటరీ డిసీజెస్ ఉన్న వాళ్ళకి. సో వాళ్ళకి నెబులైజేషన్, ఇన్ పేషెంట్స్ అయితే నెబులైజేషన్ ద్వారా మందులు ఇస్తాము, అవుట్ పేషెంట్స్కి అయితే ఇన్హేలర్స్ ఇస్తుంటాము.
ముఖ్యంగా అన్ని కాలంలో కంటే, ఎండాకాలం కంటే మిగతా శీతాకాలంలో శ్వాసకు సంబంధించిన వ్యాధుల యొక్క సంబంధించిన రోగుల శాతం ఎక్కువ అవుతుంటుంది. కాబట్టి అన్ని ఇప్పుడు ఈ శీతాకాలంలో ఏమన్నా పేషెంట్ల సంఖ్య పెరిగిందా మేడం ఏమన్నా?
ఇప్పుడు ఈ శీతాకాలంలో ఎక్సాసర్బేషన్స్ అనేది చాలా కామన్. ఉబ్బసం వ్యాధి అనేది క్రానిక్గా ఉంటుంది. ఈ చల్ల వెదర్కి బాగా ఎక్ససర్బేట్ అయ్యి ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి అలా ఆ ప్రోన్ ఉన్న వాళ్ళకి, ఆస్తమా అట్లాంటి వాళ్ళకి. సో వాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. చల్లగాలికి ఎక్స్పోజ్ కాకుండా ఉండడము, స్వెటర్ వేసుకోవడము, మాస్క్ పెట్టుకోవడము, ఇవన్నీ జాగ్రత్తలు పాటించాలి.
అంటే ఈ శ్వాస సంబంధించిన వ్యాధులు రాకపోవడం, మన ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? వచ్చిన వారు ఏ రకంగా నివారణ చర్యలు పాటించాలి?
అదే జాగ్రత్తలు అంటే మెయిన్గా చల్లగాలికి ఎక్స్పోజ్ కాకుండా ఉండడము, వాళ్ళు రూమ్ హీటర్ పెట్టుకోవడం కానీ, స్వెటర్స్ వేసుకోవడము, మాస్క్ పెట్టుకోవడము, గ్లౌజ్, మెయిన్గా చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు, వృద్ధులు ఇలాంటి ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి బాడీ టెంపరేచర్ని వామ్ పెట్టుకునే తగు జాగ్రత్తలు తీసుకోవాలి.
ఊపిరితిత్తులకు సంబంధించిన ఎంత ప్రమాదకరమైన వ్యాధి అయినా ఈ హాస్పిటల్ చికిత్స లభిస్తుందా మేడం? ఊపిరితిత్తులకు సంబంధించిన ఎంత ప్రమాదకరమైన, అంటే వాళ్ళు నెగ్లెక్షన్ చేసి అది ప్రమాదకరంగా మారిన దానికి ఇక్కడ అందుబాటులో చికిత్స అందుబాటులో ఉందా?
ఎక్ససర్బేషన్స్ ఇప్పుడు నేను చెప్పినట్టు ఎమర్జెన్సీ కేసెస్, ఇప్పుడు టీబీ కానీ ఇంకా వేరే ప్రాబ్లమ్స్ వల్ల ఊపిరితిత్తుల్లో గాలి చేరడము, పస్ చేరడం, ఇవన్నీ ఎమర్జెన్సీ కేసెస్. వీటికి మేము తగు న్యూమోథొరాక్స్ ఇవన్నీ కేసెస్కి మేము ఐసిడి వేసి చిన్న ఆపరేషన్ లాంటివి చేసి పైప్ వేసి వాళ్ళని సేవ్ చేస్తున్నాము. అదే కాకుండా ఇప్పుడు హిమాప్టైసిస్, బ్లడ్లో రక్తం రావడము అలాంటివి కూడా కేసెస్ వస్తాయి మాకు కామన్గా. సో అవి కూడా మేము మందులతోని మా ఇంజెక్షన్స్తోని తగ్గిస్తున్నాము చాలా మటుకు. ఇంకా రెస్పిరేటరీ ఫెయిలియర్ కేసెస్ ఉంటాయి, అంటే ఆక్సిజన్ శాతం పడిపోయి చాలా అంటే సీరియస్గా అయ్యి వచ్చే కేసెస్ని కూడా మేము నాన్ ఇన్వేజివ్ వెంటిలేటర్ ఇవన్నీ చికిత్సతోని ఇంప్రూవ్ చేస్తున్నాం.
ప్రభుత్వ చెస్ట్ హాస్పిటల్లో ఏమైనా సిబ్బంది కొరత, డాక్టర్లు కానీ లేకపోతే నర్సెస్ కానీ వేరే హెల్పర్స్ కానీ కొరత ఏమైనా ఉందా మేడం?
ప్రస్తుతానికి అంత ఏం కొరత లేదు. మొన్న మాకు రీసెంట్గా అసిస్టెంట్ ప్రొఫెసర్స్ కొత్తగా వచ్చారు డాక్టర్స్లో, అవి ఓకే. అంటే ఒక ప్రొఫెసర్ పోస్ట్ వేకెంట్ ఉంది, రీసెంట్గా సార్ ట్రాన్స్ఫర్ అయ్యి అటు ఉస్మానియా వెళ్ళారు. Otherwise doctors, sisters and sisters కూడా కొంతమంది కొంచెం కొన్ని వేకెన్సీస్ ఉన్నాయి ప్రస్తుతానికి.
ఇది పరిస్థితి. ప్రభుత్వ ఛాతీ టీబీ హాస్పిటల్లో వచ్చిన పేషెంట్లకు అందరికీ సరైన వైద్యం అందిస్తున్నాము. అన్ని రకాల మందులు అందుబాటులో ఉన్నాయి. సిబ్బంది కొరత కూడా ఏం లేదని హాస్పిటల్ సూపరింటెండెంట్ మేడం చెప్తున్నారు. AV news, Rafi, Warangal.